Swarupa సరాగాలకి స్వాగతం. వెన్నెలల్లే పూలు విరిసి తేనెలు చిలికెను, చెంత చేరి ఆదమరిచి ప్రేమను కోసరెను, చందనాలు జల్లు కురిసే చూపులు కలిసెను, చందమామ పట్ట పగలే నింగిని పొడిచెను, కన్నెపిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కళలే మోహన రాగం, చిలకల పలుకులు అలకల కులుకులు నా చెలి సొగసులు నన్నే మరపించే, మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు. మాకు ఈరోజు పెద్ద వర్షం కురిసిందండి. ఎంత పెద్ద వర్షమో! మరి వర్షం చూస్తూ మన బాలు పాట పాడుకోకుండా ఉండకపోతే స్వరూప సరాగాల్లో స్వరూపం ఎలా అవుతుంది? ఈరోజు స్వరూప సరాగాల్లో మీ ముందుకి Mushroom Biryani. బయట వర్షం పడుతుంది, ఒక పక్క బాలు గారు, నా టైటిల్లో బాలు పాటల పాలకుండ అని పెట్టాను. పాలకుండలో నుంచి ఒక్క చుక్క తీసి నా గొంతులో నేను పాడుకున్న పాట మీకు కూడా వినిపించాను. ఈరోజు మష్రూమ్ బిర్యానీతో ఆ పాటతో మనం ముందుకెళ్ళిపోదాం. Mushroom Biryani చాలా అంటే చాలా బాగుంటుందండి. మనం వర్షం పడుతున్నప్పుడు ఓన్లీ చికెన్ మటన్ బిర్యానీలే కాదు, వెజ్ బిర్యానీలు కూడా చేసుకుంటే బాగుంటుంది. ఏం చేద్దామా అని ఆలోచిస్తే మష్రూమ్స్ ఉన్నాయి ఫ్రెష్గా, అంతే మష్రూమ్స్కి పులావ్ చేసేద్దాము. బిర్యానీ అంటే లేయర్స్ వేస్తే బిర్యానీ, పులావ్ అయితే లేయర్స్ వేయకపోతే పులావ్ అంటాం, అంతే డిఫరెన్స్. కాకపోతే మనకు తొందరగా బిర్యానీ అనే మాట వచ్చేస్తుంది. మష్రూమ్ బిర్యానీకి మష్రూమ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉంటే చాలా చక్కగా చేసేసుకోవచ్చండి ఈజీగా. మనకి ఇంట్లో అలాగో ఉప్పు పసుపు అన్నీ ఉంటాయి కాబట్టి ఒక అల్లం వెల్లుల్లి పేస్ట్ కనుక రెడీగా ఉంటే చాలా ఈజీగా అయిపోతుంది పని. మష్రూమ్స్కి నేను ఉప్పు పసుపు వేసేసి పక్కన పెట్టేశానండి. నీళ్లు పోసేసి కాసేపు మీరు ఒక 5 to 10 minutes అలా ఉంచేసుకొని అందులో ఉన్న మట్టి అవి మనకి దానివల్ల పోతుంది. తర్వాత బాగా క్లీన్ చేసేసుకొని ఇంకో పాత్ర తీసుకుని మష్రూమ్స్ని కట్ చేసేసి నేను ఉప్పు, పసుపు, కారము, అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పెరుగు కూడా, పుల్లని పెరుగు ఉంటే పుల్లంది, లేదా ఫ్రెష్దైనా వేసుకోండి. పెరుగు అయితే మాత్రం ఇంపార్టెంట్. అన్నీ వేసేసి పైకి కిందకి కిందకి పైకి బాగా మ్యారినేషన్ చేసేసుకుని పక్కన పెట్టేసుకోండి. ఒక 5 minutes or 10 minutes అంతకన్నా అక్కర్లేదు. ఈ లోపల ఉల్లిపాయ పచ్చిమిర్చి కట్ చేసేసుకుని ప్యాన్ పెట్టుకుని నేను కొద్దిగా బటర్ వేసాను. మీ దగ్గర బటర్ లేకపోతే నెయ్యి అయినా వేసుకోండి, నూనె కూడా వేసుకోండి. తర్వాత మన మసాలా దినుసులు పులావ్ ఆకు, మరాఠీ మొగ్గ అన్నీ మన దగ్గర ఉన్న క్లోవ్స్ అన్నీ వేసేసుకోండి. తర్వాత అవి వేగిన తర్వాత నేను మష్రూమ్స్ మ్యారినేషన్ చేసిన మష్రూమ్స్ వేసేసాను. తర్వాత అవి అందులో నుంచి మనకి వాటర్ చాలా వస్తుంది. ఆ వాటర్ ఆల్మోస్ట్ ఎవాపరేట్ అయ్యేంత వరకు మనం దాన్ని మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి. తర్వాత నేను ఒక కప్పు మీకు వీడియోలో చూపించాను. ఆ కప్పుతో నేను ఒక 3 కప్పుల బియ్యము, 3 కప్పుల నీళ్లు వేసాను. నేను బాస్మతి రైసే వాడానండి. బాస్మతి రైస్ అయితేనే మనకి బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర బాస్మతి రైస్ లేకపోతే సోనా మసూరితో నీళ్లు తక్కువ వేసుకుని వేసుకోండి, పలుకుగా బాగుంటుంది. తర్వాత నేను ఆ పైన బటర్ కూడా వేసానండి. మధ్య మధ్యలో ఫస్టే బటర్ వేసేసి ఫస్టే ఎక్కువ నెయ్యి వేసే కన్నా మధ్య మధ్యలో అప్పుడప్పుడు బటర్ ముక్క వేస్తూ ఉంటే నెమ్మదిగా ఉడుకుతున్నప్పుడల్లా ఫ్లేవర్స్ దానికి యాడ్ అవుతూ ఉంటాయి. మీకు వీడియోలో చూస్తుంటే కనుక నేను ప్రమిద పెట్టాను. ప్రమిద నేను ఎప్పుడూ నా దగ్గర ఒక 2 ప్రమిదలు ఎక్స్ట్రా పెట్టుకుంటాను. అవి ఒకటేమో కుకింగ్ పెడతాను, ఇంకొకటి మా పిల్లలకి కోల్డ్ చేసినప్పుడు ఈ ప్రమిద కాల్చి బాగా క్లాత్లో వేసి ట్యాప్ చేసి పెడతాను. సో మనకి నెబులైజర్ లాగా అనమాట. చాలా అంటే చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. ఎవరికైనా ఈ టిప్ నచ్చితే కనుక తప్పకుండా వాడండి. ఈ ప్రమిద కొద్దిగా హీట్ ఎక్కి తర్వాత అందులోంచి మనకు ఫైర్ వస్తుంది. ఆ ఫైర్ వచ్చిన తర్వాత నేను నెయ్యి చుక్క వేసేసుకుని, చుక్క అంటే కొద్దిగా ఒక 2-3 స్పూన్స్ వేసేసుకుని అందులో గరం మసాలా వేసేసానండి. మీ దగ్గర గరం మసాలా లేకపోయినా మన దగ్గర ఏమైనా chicken biryani, mutton biryani masala powders, any masala powder ఉంటే అది వేసేసుకోండి. దాంట్లో నుంచి వచ్చే ఫ్లేవరు మనకి అద్భుతంగా ఉంటుందండి. అది వేగిన తర్వాత నేను ఆ ప్రమిదని గిన్నెలో పెట్టేసి వెంటనే మూత పెట్టేసుకున్నాను. మనకేంటంటే స్మోక్ స్మెల్ వస్తుంది, దానివల్ల ఆ అథెంటిక్ ఫీల్ వస్తుంది. మామూలుగా ఇదంతా అందరు చేసేదే, కాకపోతే ఈ ప్రమిద పెట్టి ప్రమిదలో మీరు గరం మసాలా నెయ్యి వేసి చెయ్యండి, చాలా అంటే చాలా బాగా వస్తుందండి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని, నా దగ్గర పుదీనా లేదండి, పుదీనా లేకపోయినా కూడా మనం Mushroom Biryani తప్పకుండా చేసుకోవచ్చు. అంతే అండి. మీ దగ్గర ఇంకొకటి, మీ దగ్గర ఫ్రైడ్ ఆనియన్స్ ఉంటే కనుక తప్పకుండా వేసుకోండి. నేను ఫ్రైడ్ ఆనియన్స్ కూడా వేసాను. అవి కూడా లేకపోయినా పర్వాలేదు. ఒక్క చిన్న ఉల్లిపాయ కట్ చేసి అప్పటికప్పుడు మనం వేయించేసుకుంటే అది కూడా మనకి ఫ్రైడ్ ఆనియన్స్ వేసేసుకుంటే ఇంకా బాగుంటుంది, యాడ్ ఆన్ అవుతుంది ఇది కూడా. అంతే అండి. దీనికి పెరుగు పచ్చడి చేసుకుంటే ఇంకా బాగుంటుంది. పైన ఉల్లిపాయ అలాగే నిమ్మకాయ వేసేసి గార్నిష్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Swarupa Saragaluలో మళ్ళీ ఇంకొక కొత్త వంటతో మీ ముందుకు వస్తాను.